ఏంటిది, ఏం గాలుస్తున్నారు అని ఆలోచిస్తున్నారా? ఈరోజు మా ఇంట్లో ఏం కర్రీ అంటే
నాటుకోడి కూర.
ఈ రోజు మా ఇంట్లో నాటుకోడి కూర. నేనైతే నాటుకోడి అయితే అస్సలు తినను. మీకు ఇష్టమా లేదా అనేది కమెంట్ చేయండి. కానీ ప్రాసెస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నాటుకోడికి పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా పట్టించేయాలి. ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసేయండి. ప్రతిసారి మా ఇంట్లో ఇదే రొటీన్. మా మమ్మీ కుక్ చేస్తే మా తాత పక్కా ఇన్వాల్వ్ అవుతాడు. అండ్ దాని తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసేసేయండి. అండ్ కొంచెం మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పుదీనా వేసుకోండి. నాటుకోడి పీసెస్ అంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి బాగా మిక్స్ చేసేసేయండి. చింతపండు నానబెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, గసగసాలు, కాజు, చెక్క, లవంగ, ఇంకా ఎల్లిపాయ, అల్లం వేసేసి బాగా గ్రైండ్ చేసేసుకోండి. కాసేపు తర్వాత గ్రేవీకి తగ్గట్టు వేడి నీళ్ళైతే ఇందులో వేసేసేయండి. దాని తర్వాత నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసేయండి. గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా ఇందులో వేసేసేయండి. పర్ఫెక్ట్ గా ఉడికితే అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేసి చెప్పండి.